నా బాధలేవో నేను పడుతుంటే ఈ బండ సచ్చినోడు ఒకడు నన్ను తినేస్తాడు అని చెప్పేసి అనుకుంటూ వల్లి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. ఇక విశ్వక్ అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంట్రా నేనే ఇక్కడ కుక్క పాటలు పడుతున్నాను రా బాబు అని చెప్పేసి అనుకుంటే ఇంకా నువ్వు ఫోన్ చేసి నాకు ఇంకా మెంటలెక్కిస్తావేంటి, ఏంటి ఎందుకు ఫోన్ చేసావు అని చెప్పేసి వల్లి అంటూ ఉంటుంది. నా ప్రాణం సుఖంగా ఉండనివ్వవా నువ్వు అని అనేసరికి అమూల్య మీద నా మీద మీ ఆయనకు అనుమానం వచ్చినట్లుగా ఉంది అని అనేసరికి ఇక వల్లి అయితే ఏంటి అనుమానం రావడం కాదురా, నిజమే, నిజంగానే మీ గురించి తెలిసిపోయింది, అనుమానం కాదు అని అనేసరికి ఏంటి అని విశ్వక్ షాక్ అవుతూ ఉంటాడు. మా గురించి ఎలా తెలిసింది మీ ఆయనకి అని చెప్పేసి అంటూ ఉంటాడు విశ్వక్. నిన్న మొన్న పార్కులో నిన్ను అమూల్యని చూసేశాడు మా ఆయన, అప్పటి నుంచి మా వాళ్ళు ఇంట్లో ఉన్న చెప్పేస్తానని అంటూ ఉంటే నానా తిప్పలు పడి నేను ఇదవుతున్నాను అని అనేసరికి అయితే అమూల్యని లేపుకెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు. అలా అనగానే ఒక్కసారిగా వల్లి షాక్ అవుతూ ఉంటుంది. ఏమంటున్నావు, లేపుకెళ్ళిపోతావా? నేను మా ఆయన ఇంట్లో చెప్పకుండా నానా తంటాలు పడుతున్నాను రా బాబు అని అంటే ఇప్పుడు లేపుకెళ్ళిపోతావా? నా ప్రాణం మీదకి ఇంకొకట, అప్పుడు గుండాగి చస్తారా మా ఇంట్లో వాళ్ళు అని అనేసరికి అందరూ ఇంట్లో గొడవ జరిగే ముందే లేపుకెళ్ళిపోతే ఏమీ అవ్వదు అని అనేసరికి వీడికి నా బాధ అర్థం కాదు, వీడికి ఎలా చెప్పినా అర్థం కాదు ఈ బండ సచ్చినోడికి అని చెప్పేసి అంటూ, నాయనా ఇప్పటికే ఆ లవ్ విషయం తెలిసిపోతుందేమో, మా ఆయన్ని మా ఆయన నుంచి కవర్ చేసుకుంటూ వస్తున్నాను, ఒకవేళ నువ్వు లేక లేపుకెళ్ళిపోతే మీ లవ్ మ్యాటర్కి హెల్ప్ చేసిందని నేనే అని తెలిసిందో ఇక నా ప్రాణాలు గాల్లో కలిసిపోమే, నన్ను ఎందుకు ఇలా చావగొడుతున్నారు, నన్ను ఒక ప్రశాంతంగా ఉంచనివ్వరా, మా ఆయనతో నేను నానా తంటాలు పడి ఇంట్లో చెప్పకుండా నానా కష్టాలు పడుతున్నానురా బాబో అని నేను అనుకుంటే నువ్వు వేగంగా లేపుకెళ్ళిపోతాను అంటున్నావు, అసలు ఏమైనా అర్థమవుతుందా అని అనేసరికి ఎవరికి డౌట్ రాకుండా నేను లేపుకెళ్ళిపోతాను కదా అని విశ్వక్ అంటూ ఉంటాడు. ఒరే బండ సచ్చినోడా, నీకు నేను చెప్పింది అర్థం కాదా? నీ బతుకు నువ్వు నా ప్రాణం తీసేటట్లుగా ఉన్నావు, నా కాపురం కొంప కుల్లే కొల్లేరు చేసేటట్లుగా ఉన్నావు, నీకు ఎంత చెప్పినా అర్థం కాదు అని అంటూ ఉంటుంది. నా ప్రాణం మీదకి ఎందుకురా ఇలా తయారయ్యారు మీరు అని అనేసరికి నీకెందుకు నేను చూసుకుంటాను కదా అని అనేసరికి నువ్వేం చూసుకుంటావు, నా శవాన్ని చూస్తావా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నాకు ఖచ్చితంగా నువ్వు లేపుకెళ్ళిపోతే నా శవాన్నే చూస్తావు, ఎందుకంటే ఖచ్చితంగా దానికి హెల్ప్ చేసింది నేనే అని ఇప్పటికే చిన్న చిన్న నర ఇది ఉంది వాళ్ళ నర్మదకి ప్రేమకి చిన్న డౌట్ ఉంది, ఆ డౌట్ని కాస్త నువ్వు ఫుల్గా కన్ఫర్మ్ చేసి నన్ను చంపేయి అని చెప్పేసి అంటూ చాలా రిక్వెస్టింగ్గా భయపడుతూ మాట్లాడుతూ ఉంటుంది.